హాయ్ అబ్బా, మీరు పన్నీర్ బిర్యానీ తినుంటారు, పన్నీర్ ఫ్రైడ్ రైస్ తినుంటారు, గోంగూర పచ్చడి తినుంటారు, గోంగూర చికెన్ తినుంటారు. కానీ ఈ రెండు కలిపిన గోంగూర పన్నీర్ బిర్యానీ ఎప్పుడైనా ట్రై చేసినారా? చేయకపోతే నేను చేసే విధంగా చేసి చూడండి, మా టేస్ట్ అయితే అదిరిపోయింది. దీనికోసం ముందుగా ఒక పెనుములో నూనె, పన్నీర్ పీసులు, ఉప్పు, కారం, పసుపు వేసి మూడు నాలుగు నిమిషాలు వేయించి పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు ఇదే పెనుములో నూనె, ఒక కట్ట గోంగూర వేసి బాగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ముద్దగా అయిన గోంగూరను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు కుక్కర్ లో నూనె, నెయ్యి, మసాలా దినుసులు, ఎర్రగడ్డలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలా. ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటోలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలా. ఆకులన్నీ మగ్గిపోయిన తర్వాత వేయించుకున్న పన్నీర్ పీసులు, కారం, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, ఉప్పు వేసా ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలా. ఇప్పుడు రెండు గ్లాసులు కడిగిన బియ్యం, నాలుగు గ్లాసులు నీళ్లు పోసా బాగా కలిపి మూత పెట్టేసి మూడు నాలుగు విజిల్స్ పెట్టేసినామంటే గోంగూర పన్నీర్ బిర్యానీ రెడీ. నిజంగా అబ్బా taste అయితే చాలా బాగుండదు. అసలు మీరు అనుకుంటారేమో బిర్యానీ పుల్లగా ఉంటదేమోనని, అసలు పులుపు అనేది తెలీదు, గోంగూర ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తాంది.